మీ బిజినెస్ ను వేగంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నారా? మరెందుకండి ఆలస్యం? ఇప్పుడే బుక్ చేయండి. ప్రధాన రోడ్లపై, రద్దీ ప్రాంతాల్లో ఉన్న బోర్డింగ్స్ అండ్ హోర్డింగ్స్ ప్రకటనలు అద్దెకు అందుబాటులో ఉన్నాయి. ఎక్కడా అనుకుంటున్నారా? నంద్యాల మెడికల్ కాలేజీకు మరియు హైవేకు దగ్గరలో, రైతు నగర్ రోడ్డు నందు. షాప్స్, స్కూల్స్, కాలేజీలు, real estate, political and commercial advertisements కు ఇది ఉత్తమ అవకాశం. మీ ప్రకటనకు ఎక్కువ విజిబిలిటీ, తక్కువ ఖర్చు, ఎక్కువ రీచ్. వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి nine three nine two double two two nine three eight. మీ బ్రాండ్ కు సరైన గుర్తింపు మా బోర్డింగ్స్ తో సాధ్యం. నంద్యాల చాబోలు రోడ్డులోని స్థల వివాదం మళ్లీ మొదలు. ఆ స్థలం వద్ద గేట్స్ నిర్మాణాలు చేపట్టడంతో మొదలైన వివాదం. ఈ స్థలం మాదే అంటూ కొందరు మహిళలు వాగ్వాదం. పోలీసుల రంగప్రవేశం.
చేపల రూట్ లో నూట డెబ్బై ఒకటి సర్వే నెంబర్ లో మాకు ప్లాట్లు ఉన్నాయి సార్. ఒక ఎనిమిది ప్లాట్లు అవి మేము రిజిస్టర్ చేసుకొని మేము తీసుకున్నాము. చిట్టి గారు మధ్యాహ్నం వచ్చి మాకు ఉంది ఏంటంటే అప్పుడు గొడవపడి ఇవన్నీ తీసేసినాం. తీసేసినా స్టేషన్ పోయినారు. స్టేషన్ పోయినా కేసు కూడా కట్టినారు. సరే మీకుంటే మీరు తీసుకొని వాళ్ళకుంటే డాక్యుమెంట్ పొడి చేయమన్నారు. వాళ్ళు ఇప్పుడు పొడి చేయలేదు. మేము అన్ని ఇచ్చేసాం. డాక్యుమెంట్, లాయర్స్, కోర్టు గారు అన్ని పంపించాము. ఆ, ఆ, అన్ని ఉన్నాయి.
మొత్తం డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి డాక్యుమెంట్స్.
ఉం.
మూడు ఉంది కదా.
నిర్మలాదేవి. నా పేరు నిర్మలాదేవి. నేను ఈ ఫ్లాట్లో రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో కొన్నాను. నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి నావి. వాళ్ళు గెలివి వాళ్ళు వచ్చి మమ్మల్ని అప్పుడు అభ్యంతరం చేసినారు. మేము ఇప్పుడు వాళ్ళు వచ్చి గేటు పెడుతున్నందుకు మేము ఇప్పుడు అభ్యంతరం చేస్తున్నాము.
ఎవరి దగ్గర కొన్నారు మీరు?
మేము కొన్నది చెప్పాల శివరామరెడ్డి కాడ కొన్నాం, సుజాతమ్మ వాళ్ళ కాడ కొన్నాము.
చెప్పాల శివరామరెడ్డి శివరామరెడ్డి భార్య సుజాత.
ఎంత కొన్నామంటే అప్పుడు సెంటు నాము పదకొండు లక్షలు వాల్యుయేషన్.
పదకొండు లక్షలు
అది డాక్యుమెంట్ మా కాడ అన్ని పక్కా ఉన్నాయి.
డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి.
మీరు లాస్ట్ టైం గొడవ చేసినప్పుడు పోలేదు అక్కడ స్టేషన్కి?
పోయినాం.
స్టేషన్ పోయినాము, అప్పుడు కూడా పోయినాము, మాట్లాడినాము, అన్ని జరుగుతున్నాయి. కానీ ఈ రోజు మళ్ళా వాళ్ళు వచ్చి గేట్ పెడుతున్నందుకు మేము అబ్జెక్షన్ చేస్తున్నాం.
ఎల్వి వాళ్ళ స్థలం మాది అని గొడవ గొడవ పడుతున్నారు.
వాళ్ళ కాడ ప్రూఫ్ ఏమన్నా గొడవ
వాళ్ళు ఇంతకుముందు గొడవ
వాళ్ళ కాడ ప్రూఫ్ ఉంటే గనక
పడితే డాక్యుమెంట్ తీసుకోవాలి, ప్రూఫ్ ఉంటే తెచ్చుకోమని
తెచ్చుకోవాలి.
తెచ్చుకోమనండి సార్, మేమేం
మేము ఇంతమంది గొడవ పడినప్పుడు
తెమ్మను పోలీసు.
కాదనడం లేదు.
కానీ ఆయన మా కాడ ఉండాలంటే సరే తెచ్చుకోండి, మేము తెచ్చుకుంటాము, మీ కాడ ఉంటే మీకు రాని, మాకంటే మాకే రాని అని చెప్పినాము.
తెచ్చుకుంటాం, మేము తెచ్చుకుంటాం అని చెప్తాను. మాకే రాదు,
ఇంతవరకు ఏది చేసినాం, వాళ్ళు ఏది తేలే, వాళ్ళు ఏది తేలే, పేపర్లే
తెలియదు.
మీ దగ్గర అన్ని ప్రూఫ్స్ అన్ని అగ్రిమెంట్ ఉంది.
అన్ని ఉన్నాయి, అన్ని మొత్తం ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, నూట ఇరవై సంవత్సరాలు ఉన్నాయి మా కాడ ప్రూఫ్.
వాళ్ళ నుంచి మేము అన్ని ప్రూఫ్ గా ఉన్నందుకే కొనేది కానీ లేకుంటే ఊరిని దొంగ స్థలాలేం కొనలే.
కొనేది లేకోకుంటే గనక కొనలేదు మేము.
మేము ప్రూఫ్ పక్కా ప్రూఫ్తోనే కొన్నాము.
వంద సంవత్సరాల డాక్యుమెంట్ ఉందిలే.
వంద సంవత్సరాల డాక్యుమెంట్లు మా కాడ ఉన్నాయి,
వాళ్ళు ఇంతకుముందు గొడవ జరిగినప్పుడు తెస్తాం తెస్తామని ఇంతవరకు తేలే, వాళ్ళు తేవాలి కదా.
తేలేదు. తీసుకురమ్మనండి.
గొడవ జరిగినప్పుడు తర్వాత మీరు రిజిస్ట్రేషన్ గొడవ జరగక ముందు చేసుకున్నా,
జరగక ముందరే జరిగింది, జరగక ముందరే మేము రిజిస్టర్ చేసుకున్నాం.
జరగక ముందే చేసుకున్నాం మేము ఫ్లాట్లు.
గొడవ జరిగినాక కాదు, జరగక ముందరే మేము చేసుకున్నాం.
రిజిస్ట్రేషన్ మాత్రం అప్పుడే జరిగినాక కాదు, జరగక ముందే చేసుకున్నాం మేము,
గొడవ జరిగినాక చేసుకునాల్సిన అవసరం ఏముంది? పక్కా ప్రూఫ్ ఉంటేనే తీ కొనుక్కున్నాము, రిజిస్టర్ చేసుకున్నాము.
కొనుక్కున్నాం, చేసుకున్నాం.
వాళ్ళు ఇప్పుడు మాది అంటున్నారు, సరే మీ కాడ ఉంటే మీరు తీసుకురండి, మీ కాడ ఉంటే మీరు తీసుకురండి, మా కాడ డాక్యుమెంట్లు మేము తీసుకొస్తాం.
ఏం సార్ తీసుకురండి, మా కాడ అంటే మేము చేస్తాం.
ఇప్పుడు మీరు న్యాయం ఏం కోరుకుంటున్నారు?
మా స్థలాలు మాకు ఇవ్వాలి,
మాకు మా స్థలం మాకు ఇవ్వమనే మేము న్యాయం కోరుకుంటున్నాం. అది మాకు కావాలి అంతే.
మా స్థలాలు మాకు కావాలి. మేము అన్ని డబ్బులు పెట్టి కొన్నాం కదా,
డబ్బులు పెట్టి మేము కొన్నాం కదా.
మీరు పోలీసు సంప్రదించినారట, లాయర్లు పోలీసులు కానీ ఎవరు?
మేము ఆక్రమించుకోలే,
పోలీసు వాళ్ళు లాయర్లను అందరినీ, మా లాయర్ ఉన్నారు, మాకు పోలీసు వాళ్ళ అండ కూడా ఉంది, మాకు పోలీసు వాళ్ళ అండ కూడా ఉంది.
అందరూ ఉండారు కరెక్ట్ గా. మీ వాళ్ళు.
మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం వాళ్ళని కూడా.
మీ కాడ అన్ని డాక్యుమెంట్స్ ప్రూఫ్ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి డాక్యుమెంట్లు, చూపిమన్నా చూపిస్తాం మేము, తెలియజెప్తున్నాము.
ప్రతి విషయం డిపార్ట్మెంట్ కు తెలియజెప్పినాం అంతా.
ఏ సంవత్సరం కొన్నారు? రెండు వేల ఇరవై ఐదులోనేనా మీరు కొనింది?
పద్దెనిమిది
ఆ?
రెండు వేల పద్దెనిమిది.
రెండు వేల పద్దెనిమిదిలో మేము అప్పుడు అగ్రిమెంట్ రాసుకున్నాం, అమౌంట్ ఇచ్చి.
ఉమ్, ఉమ్.
వాళ్ళు అక్కడికి అమెరికా పెద్ద పెద్ద
కాదు, పోలీసులు ఉండారులే, ఫోన్ చేస్తే వాళ్ళే మాట్లాడుకుంటారు.
అంతే అంతే. మీరు పోలీసు వాళ్ళని రమ్మని చెప్పండి, వాళ్ళు కూడా వస్తారు.
అదే ఎవరు మీకు
అన్నీ మేము కరెక్ట్గా చూస్తున్నాము
మా నాలుగు
రిజిస్టర్ చేయించుకున్నారు?
సార్. ఓనర్లు అక్కడి నుంచి వచ్చి వాళ్ళు మాట్లా వాళ్ళతో మేము
మా నాలుగు ఏడు ఫ్లాట్లు.
हाँ, जेल भी काटेगा नहीं कोई।
డైరెక్ట్గా మాట్లాడుకొని నూట
సార్
आओ, ये तुम्हें खबर के प्यार है तो सीधे मैं बोल को फिर आप नहीं तो किसे बुला लेना मैं।
ఆ, సార్ సార్ అదే
సార్ నమస్తే సార్, ఐలూరు నారాయణ రెడ్డి అంట సార్.
देखो, नया नया आ रहा तुम्हारे आना वो जब बोलता नहीं।
రాసుకుంటాను
డాక్యుమెంట్ తీసుకొని వచ్చి
ఆ, సరే.
చేస్తున్నాను కదా,
ఆ, సరే.
చెట్టు కూడా చెప్పినాం అట్లాగా చెప్పినాక వాళ్ళు మాకుంటే నచ్చితే ముందే డాక్యుమెంట్ ఉంటే తెచ్చుకోమని.
చేసుకోండి, చేసుకోమని చెప్పండి, మేమేం కాదన్నదాము. తెచ్చుకోమని చెప్తున్నాం సార్ మేము.
అంతేలే, ఎవరు ఉంటే మీ డాక్యుమెంట్లు ఉన్నప్పుడు మేము ఏం చేస్తాం? ఎవరు అంతే.
దానిదేముంది, ఎవరిదైతే వాళ్ళది సార్, మాకేం అభ్యంతరం ఏం లేదు.
ఏడు ఫ్లాట్లమ్మా, ఆయన మూడు, మీరు మూడు.
నాలుగు ఉన్నాయి సార్ మాకు. మా మూడు మా మేనమామ.
మంచిగా
అప్పుడు ఎంత భూమి ఉన్నారు?